రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో 3T TV news 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధి మీడియా అని, నేటి సమాజంలో మీడియా పాత్ర కీలకమైందని, ప్రజలను చైతన్యవంతం చేసి సమస్యలను వెలికి వాటికి పరిష్కారం చూపే దిశగా తీసుకెళ్లేది మీడియా అని అన్నారు. ఈ సందర్భంగా 3T TV news journalist Vanarasi Jagan 3T TV news యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
చేయమని చెప్పినారు. ఇది చౌదరగుట్ట కళ్ళని ఆ రోడ్ కంప్లీట్ అయింది. అర్థమైందా? 7-8 రోజులలో స్టార్ట్ చేయమని చెప్పి. కానీ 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 ఈరోజు చాలా సంతోషం. 3TV electron media వాళ్ళు, మేనేజ్మెంటు, స్థానిక విలేకరులందరూ కలిసి కూడా ప్రజలకు సులభతరంగా పంచాంగ తిథులు, వారాలు, రాసులు అన్ని కూడా క్యాలెండర్లో క్రోడీకరించి ప్రజలకు అందుబాటులో తెచ్చిన వారికి, వారి మేనేజ్మెంట్ వారికి షాద్నగర్ నియోజకవర్గం తరఫున ఒక శాసనసభ్యునిగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు.